Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు వడ్లమూడి క్వారీ పందెంలో ఈరోజు సబ్ జూనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. DVK bulls దర్గా లాయర్ కృష్ణ గారి సబ్ జూనియర్ గిత్తలండి ఇవి. ఎంతో అద్భుతమైన ప్రదర్శన కనపరుస్తాయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వడ్లమూడి క్వారీ పందెంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరూ కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ జత ఈ వడ్లమూడి క్వారీలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, DVK bulls దర్గా లాయర్ కృష్ణ గారి సబ్ జూనియర్ గిత్తలండి ఇవి. సబ్ జూనియర్ గిత్తలండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీక్షించండి ఫ్రెండ్స్. ఈ జత వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ గిత్త పేరు కృష్ణుడు అండి.